ఈ యొక్క అహరోన్లో ఉన్నటువంటి బలహీనత ఏంటిదంటే, అహరోన్లో ఉన్నటువంటి బలహీనత ఏంటిది ఒకసారి చూద్దాం. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం సార్చింది, మొట్టమొదటి వచనం నుంచి చూద్దాం. మోషే కొండ దిగకుండా తడువు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయము. మోషే కొండ మీదకి వెళ్ళాడు, దేవునితో మాట్లాడటానికి వెళ్ళినాడు. వెళ్ళిన తర్వాత ప్రజలని మోషే ఏం చేస్తున్నాడంటే, మోషే ఈ ప్రజల్ని ఎవరికి అప్పచెప్పినాడు? అహరోనికి అప్పచెప్పినాడు. అహరోనికి అప్పచెప్పిన తర్వాత మోషే అంట కొండ దిగటానికి తడువ చేసినప్పుడు ఈ యొక్క ప్రజలందరూ వచ్చి, ఈ మోషే ఏమైపోయాడో, ఆయన కానరాటలేదు, ఇదిగో మాకు ముందు నడిచినట్టు ఒక దేవతను మా కొరకు నువ్వు చెయ్యి అని చెప్పేసి అనగానే అహరోను ఏం చేసినాడు? ఏం చేయాలి? అహరోను ఏం చేయాలి? అహరోను ఏం చేయాలండి? ఏం చేయాలి? యెషయా గ్రంథం ముప్పై అధ్యాయంలో మొట్టమొదటి వచనంలో ఏం రాయబడింది చూడండి. వారు నన్ను అడుగక ఆలోచన చేదురు. హల్లెలూయా. రెండోది, నా ఆత్మ నియమింపని సంధి వారు చేసుకుందరు. నన్ను అడుగక వారు ఆలోచన చేసుకుంటారు. నా ఆత్మ నియమింపని సంధి వారు చేసుకుంటారు.
వారు నా నోటి మాట విచారి
నా నోటి మాట విచారించక, మూడు విషయాలు చెప్తున్నాడు అక్కడ. ఏంటి? నా నోటి మాట విచారించరు, నా ఆత్మ నియమింపని సంధి వారు చేసుకుంటారు, నా ఆలోచన కొరకు వారు కనిపెట్టరు అని చెప్పి పాపమునకు పాపము కూర్చుకునేటటువంటి. ఇప్పుడు అహరోను చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు. ఈయన నార్మల్ పొజిషన్లో లేడు. అహరోను ఎవరండి? అహరోను ఎవరు? అహరోను ఎవరు? మిర్యాం, అహరోను, మోషే చాలా ఈక్వల్ పొజిషన్లో ఉన్నారు, ఈక్వల్ లెవెల్లో ఉన్నారు, ఈక్వల్ స్థాయిలో ఉన్నారు. అహరోను యొక్క స్థానం ఏంటంటే ప్రధాన యాజకుడు. ప్రధాన యాజకుని స్థానం ఏంటిదంటే ప్రజల పక్షముగా దేవుని యొద్దకు వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రజల సంగతులను తెలియచేసేటటువంటి ఇదిగో అనుభవం కలిగిన ఒక అధికారము కలిగిన ఒక ఆధిక్యత కలిగిన స్థానములో ఉన్నాడు. అంటే అహరోనుకు ఉన్నటువంటి గొప్ప ఇదేంటంటే, జెకర్యా గ్రంథంలో రాయబడి ఉంటుంది, నా సన్నిధిని నిలిచి భాగ్యము వారికి ఇస్తును అని చెప్పేసి. హల్లెలూయా. ఇదిగో నీవు నా ఆవరణను కాపాడుదువు అని అక్కడ రాయబడి ఉన్నట్టుగా ప్రధాన యాజకునికి ఇవ్వబడినటువంటి స్థానం ఏంటంటే దేవుని సముఖంలోనికి వెళ్ళే గొప్ప ఆధిక్యతను ప్రధాన యాజకుడైన అహరోను కలిగి ఉన్నాడు. దేవుని సన్నిధికి వెళ్ళి ఈయన బాధ్యత ఏంటంటే ప్రజలు తెలియచేసిన మాటలు, ప్రజలు మాట్లాడిన మాటలు, ప్రజల యొక్క ఆలోచనలు, ప్రజల యొక్క తలంపులు. ఈ ప్రధాన యాజకుని యొక్క బాధ్యత ఏంటంటే ప్రజల యొక్క మాటలు, ఆలోచనలు, వారి యొక్క సమస్తమును కూడా దేవుని సన్నిధికి మోసుకొని వెళ్ళేటటువంటి బాధ్యత ప్రధాన యాజకునిది. ఇప్పుడు అహరోను దగ్గరకు వచ్చి ప్రజలు ఏమంటున్నారంటే, ఏమంటున్నారు? లేము మా ముందర నడుచుటకు ఏమంటున్నారు? ఒక దేవతను మా కొరకు చేయము. ఆ ప్రజలు అహరోను దగ్గరకు వచ్చారట. ఇప్పుడు అహరోను దగ్గరకు వచ్చినప్పుడు అహరోను బాధ్యత ఏంటిది? ఒక రోజున ఇర్మియా దగ్గరకు వచ్చారు కొంతమంది పెద్దలు. ఇర్మియా దగ్గరకు వచ్చి మా కొరకు ప్రార్థన చెయ్యి అన్నారు. ప్రార్థన చేయంటే ఇర్మియా అన్నాడు, పది దినముల తర్వాత మీరు తిరిగి రండి అని చెప్పేసాడు. పది దినముల తర్వాత తిరిగి వచ్చేసరికి యిర్మీయాకు దేవుడు తన వాక్కు ద్వారా ప్రత్యక్షమయ్యి యిర్మీయాతో మాట్లాడారు. ఆ వచ్చినటువంటి ప్రజల గురించి మాట్లాడారు. ఒక రోజున రెహబాము కూడా, అయ్యా ఇశ్రాయేలు ప్రజలు వచ్చేసి రెహబామును అడిగితే ఈ యొక్క రెహబాము నాడు మూడు రోజులు మీరు వెయిట్ చేసి మరలా నా సన్నిధికి రండి, మూడు రోజుల తర్వాత ఏ విషయం చెప్పుతాను అన్నాడు. ఇప్పుడు ప్రధాన యాజకుడైన అహరోను చేయవలసిన పని ఏంటిది? ఆ ప్రజలు వచ్చారు దేవుని సన్నిధిలోనికి, అహరోను దగ్గరకు వచ్చారు. ఇదిగో ఈ మోషే ఏమైపోయాడో మాకు తెలియదు, మా కొరకు మాకు ముందు నడిచినట్టు ఒక దేవతను మా కొరకు చేయమంటే ఏం చేశాడు? కింద ఏం రాయబడింది? అయితే ఏం చేయండి మీరు, మీ భార్యలకును మీ కుమార్తెలకు చెవులకు ఉన్న బంగారం, మెడలో ఉన్న బంగారం అంతా తెచ్చేవాడిని అన్నాడు. హల్లెలూయా. నెక్స్ట్ ఆలోచన ఏమీ లేదు. రెండో ఆలోచన లేకుండా వెంటనే ఆయన పలికినటువంటి మాట ఏంటంటే, మీ చెవులకి, మీ భార్యలకు, మీ కుమార్తెలకు చెవులు ఉన్న బంగారం అంతా తెచ్చేసేయండి. ఒక్కోసారి పరీక్షలు మన జీవితంలో ఏ రీతిగా వస్తాయో తెలియదు. నిన్ను నన్ను పరీక్షించడానికి అనేక రీతిలుగా పరీక్షలు వస్తూ ఉంటాయి. ఆ పరీక్ష ఇక్కడ అహరోను దగ్గరికి ఈ ప్రజల రూపంలో పరీక్షగా వచ్చింది. అహరోను చేయవలసిన పని ఏంటిదంటే, అయ్యా ఒక దేవతను చేయమంటున్నారు, సరే మీరు వెళ్ళండి, నేను దేవుని సముఖంలో ఒక మూడు దినములో నాలుగు దినములో ఎన్నో దినములు నేను కనిపెట్టి ఏ విషయము నేను చెప్పుతాను అనవలసినటువంటి అహరోను ఏం చేశాడు? ఆ ప్రజలకు, ఆ ప్రజల యొక్క మాటలకు చెవిచ్చాడు. అహరోనుకున్న వీక్నెస్ ఏంటంటే ప్రజల యొక్క మాటలకు చెవినివ్వటం. ఇది అహరోను జీవితంలో ఒక సిన్.